ఒక మనిషి బాగా ధనవంతుడు అయిపోయాడు అనుకోండి, ఇంకొకడు బాగా పేదవాడు అనుకోండి, ఒక ప్రాంతంలో ఉన్నాడు అనుకోండి. ఆ పేదవాడు అలా రోడ్డు మీద నడిచేస్తుంటే ఈ కారు మీద వెళ్ళేవాడు వాడు ఎండలో నడుస్తున్న కాళ్ళు మాడిపోతున్నప్పుడు కూడా ఈ కారు మీద ఉన్నవాడు రావయ్యా నా కారు ఎక్కుని అంటారు. ఆడి వైపు అలా చూడరు, అక్కడ చూస్తే ఎక్కడైనా కారు ఆపమని కొద్దిగా నేను ఎక్కుతాను అంటాడని. కారే కాదు, కనీసం ఆటో వాడు కూడాను ఆ ఎండలో నడిచిన నిలబెట్టి రావయ్యా కూర్చో ఎక్కడైనా ఆడి వైపు అసలు చూడరు. కానీ ఒక దగ్గర ఏం జరిగిందంటే, మనుషుల కన్నా విశ్వాసం కుక్క అంటారు కదా, దాని గురించి చెప్తాను. కుక్క ఒక కారులో తీసుకుని వచ్చారు. ఒకరు పెద్ద బాగా ఉన్నవాళ్ళు కారుని కారులో తీసుకుని వచ్చారు. అక్కడ మార్కెటింగ్ చేసుకుని కారుని కారులో కుక్కని ఉంచారు. కుక్క అక్కడ నుంచి కిందకి చూస్తుంది, ఎందుకంటే ఆ మట్టిలో పడిపోయిన ఒక కుక్క ఉన్నది కిందని, దాన్ని చూస్తుంది. రోడ్డు మీద గరీబు కుక్క, పేదది అని అనుకుందాం, రోడ్డు మీద ఆకులు ఎక్కువ ఆకులు ఉన్న కుక్కని చూసింది అది. ఈ ఆకులు లేకిన కుక్క కూడా ఆ కారులో ఉన్న కుక్కని, ఏసీలు ఉన్న కుక్కని చూసింది. చూసి దగ్గరికి వచ్చి దాన్ని పలకరించింది. వాటికి ఎంత ప్రేమ ఉంది, దానికి పేద రోద అని ఏం లేదు, వాటికి విశ్వాసం ప్రేమ, వాటికి ఉన్న ప్రేమ అభిమానం అనేది మనిషికి ఉండదు అని అనుకోవచ్చు దీన్ని బట్టి చూస్తే. అప్పుడు కారు తాలూకాలు వచ్చి, అయ్యా ఇటు చూస్తావేంటి కిందకి, రోడ్డు మీద కుక్కని అనేసుకుని దాన్ని లోనకి పంపించి డోర్ వేసేసారు. డోర్ వేసినా అది లెగిసి దాన్ని చూస్తుంది. అక్కడ రోడ్డు మీద వాళ్ళు కారు మీద వెళ్ళిపోతుంది, కారుకి అడ్డ నిలబడిపోయింది ఆ కుక్క. మా జాతి వల్లే బల బలవంతంగా మమ్మల్ని విడదీసి తీసుకెళ్ళిపోతావు అన్నట్టు. అంతే, అంత ప్రేమ విశ్వాసం కుక్కకు ఉంది. మనిషికి మాత్రం పేదోడు రోడ్డు మీద నడిస్తే ధనవంతుడు రాబోయే బాబు ఒకటి కూర్చొని అప్పుడు ఉండడు. అది మీరే చూడండి.
కుక్కలు కూడాను ఎంత విశ్వాసంగా ఉంటే ఎంత ఇదైనవో తెలియదు.
అది వెళ్ళింది అలా. ఆ, వెళ్ళింది.
చూసారు, అక్కడికి వెళ్ళింది, కారు దగ్గరికి వెళ్ళి చూస్తుంది.
కాయ సోత.
ఇది కారు దగ్గరికి వెళ్ళి దాంతో మాట్లాడడానికి చూస్తుంది. అది కారులో ఉంది. రమ్మని చెప్తుంది. చూసారు ఎలాగో పాపం
అది కట్టారు.
ఆ లోపల కట్టేశారండి, కట్టేశారు. ఆ కుక్క అలా వెళ్ళిపోతుంది. అది ముందుకు దారికి అడ్డకు చూసారు, నిలబడ్డది. నిలబడి దాన్ని పలకరిస్తుందండి. దాన్ని కట్టేశారు.
ఎవరు తీయమని పిలుస్తున్నారు? ఎవరు తీయమని పిలుస్తుంది?
పాపం అది వస్తుంది, అయ్యో కారులో ఉంది మా ఒక్క జాతి కదా, మా రక్త సంబంధులే కదా అని అది చూస్తుంది.
అది వస్తుంది.
ఇలా కారులో పెట్టేశారు
సైన్ కట్టారు కవర్లో.
పాపం. అటు ప్రేమ, అటు అభిమానం అటుకి వెళ్ళిపోతుంది పాపం.
సైన్ వేస్తారు.